హలో ఎవ్రీవన్, ఒకప్పుడు పురాతన ఉద్యానవనాల్లో కనిపించిన ఓ అరుదైన ఆర్కిడ్ ఇప్పుడు మన వైజాగ్లో విరబూస్తుంది. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న ఈ అరుదైన ఆర్కిడ్ పేరు Cymbidium aloifolium. Cymbidium ప్రజాతులు క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉన్నాయి అని కన్ఫ్యూషియస్ రాసిన ఒక పురాతన మాన్యువల్ స్క్రిప్ట్లో చెప్పబడింది. రాత్రిపూట వచ్చే అతి తక్కువ ఉష్ణోగ్రతలను కూడా తట్టుకుని పెరగగలిగే ఓ అద్భుతమైన ప్రజాతి ఇది. ఇది ఎక్కువ మంది ప్రజాదరణ పొందిన ఆర్కిడ్ ప్రజాతిగా చెబుతారు. అందుకే ఇది పురాతన ఉద్యానవనాల్లో పండించబడిందిగా ఆధారాలు ఉన్నాయి. ఇందులో అనేక రకాల జాతులున్నాయి. ఈ Cymbidium ప్రజాతుల్లో కొన్నింటిని భూటాన్లోని ప్రజలు ఆహారంగా వాడతారు. ఇది చాలా రుచికరమైనటువంటి ఆహార పదార్థంగా వాళ్ళు వినియోగిస్తారు. ఈ పువ్వులతో కారం పొడిని కూడా తయారు చేస్తారు. మనం కొత్తిమీర కారం, కరివేపాకు కారం తయారు చేసినట్టుగా అన్నమాట. బంగారు నక్షత్రాలు వేలాడుతున్నట్టుండే ఈ అరుదైన ఆర్కిడ్ ప్రస్తుతం మన D N C S Biodiversity Parkలో కనువిందు చేస్తుంది.